Present talk of the Tollywood అంటే విజయ్ దేవరకొండ, రష్మిక అనక తప్పదు. సూపర్ స్క్రీన్ జోడీగానే కాకుండా రూమర్ జోడీగా కూడా సినీ ప్రేక్షకులకు ఎంతో సుపరిచితం. వీరిద్దరూ ఒకటిగా కనిపిస్తేనే సోషల్ మీడియా మార్మోగిపోతుంది. అలాంటిది లేటెస్ట్గా ఒకే వేదికపై కలిసి హాజరయ్యారు. ఒకటిగా కనిపిస్తూనే ఎంతో అందంగా సందడి చేశారు. విజయ్ రష్మిక జంట అమెరికాలో భారత 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూయార్క్లో జరిగిన the world largest India day కవాతుకు హాజరయ్యారు. న్యూయార్క్లోని ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ అసోసియేషన్స్ నిర్వహించిన భారీ పరేడ్కు వారిద్దరూ గ్రాండ్ మార్షల్గా వ్యవహరించారు. ఎఫ్ఐఏ అనేది అమెరికాలోని భారతీయ ప్రవాసుల కోసం స్థాపించబడిన ప్రముఖ సంస్థ. ఈ క్రమంలో న్యూయార్క్లో జరిగిన 43వ ఇండియా డే పరేడ్కు విజయ్, రష్మిక అటెండ్ అయ్యి అందర్నీ ఆకర్షించారు. మాడిసన్ అవెన్యూ పరేడ్లో ఒకరి చెయ్యి ఒకరు పట్టుకోవటం, ఒకే లేత గోధుమ రంగు దుస్తులను ధరించటం, నవ్వుతూ అక్కడ ఉన్నవారిని పలకరిస్తూ కనిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ బ్యూటిఫుల్ జంటపై ఇన్నాళ్ళు వస్తున్న రూమర్స్ నిజమయ్యాయి అని నెటిజన్లు కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అలాగే ఈ జంట చాలా కాలం తర్వాత ఒకే స్టేజిపై కనిపించడం ఇదే మొదటిసారి. 2022లో ఇదే గౌరవాన్ని టాలీవుడ్ నుండి మొదటిసారి అల్లు అర్జున్, స్నేహ జోడీ అందుకున్నారు. ఆ తర్వాత విజయ్ రష్మిక కావటం విశేషం.